హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 231వ నామం, 8 అక్షరాల నామం మహాభైరవ పూజిత. ఈ నామంతో అమ్మవారికి జపం చేసుకునేటప్పుడు ఓం మహాభైరవ పూజితాయై నమః అని చెప్పుకోవాలి. మహాయాగక్రమం ద్వారా మహాభైరవుని చేత పూజించబడినటువంటి తల్లి అని అర్థం. మహాభైరవుడు అంటే శివుడు. ప్రధానముగా 8 భైరవులుగా ఉన్నారు. వీరి పేర్లు తలుచుకుంటేనే చాలు మనం ధన్యులం అవుతాం. ఎప్పుడు భైరవ భైరవి అనగానే అవేవో ఉగ్రశక్తులు క్షుద్రశక్తులు అని భావించకూడదు. భైరవుడు శివస్వరూపం. భైరవ అనేది బ్రహ్మశబ్దం, సామాన్యమైంది కాదు. కాశికాపురాధినాథ కాలభైరవం భజే, ఇది మనం కాలభైరవాష్టకంలో చూసుకుంటాం. భైరవ అంటే భయంకరమైనటువంటి శక్తి. భయంకరమైన శక్తి అంటే ఉగ్రత్వం. ఎవరైతే పరిశీలిస్తూ రక్షిస్తూ ఉంటారో వారికి ఎక్కువ శక్తి ఉండాలి. అట్లాంటి వాళ్ళు తోడుంటే మనకి ధైర్యం ఉంటుంది. భైరవుడు అంటే ప్రపంచం మొత్తాన్ని గమనించేటువంటి స్వామి. కాలరూపంలో అందరినీ గమనిస్తూ ఉంటాడు. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే శిక్షిస్తాడు. ఆయన శిక్షిస్తే ఆపేవాడు లేరు, ఆయన రక్షిస్తే కాదనేవారు లేరు. రక్ష అయినా శిక్ష అయినా రెండూ కూడా ఆయనకే సరిపోతోంది. కాలరూపంలో అందరినీ కూడా గమనిస్తూ ఉంటాడు. కనుక కాలభైరవం భజే అని చెప్పి మనం ఆయన్ని స్తోత్రం చేసుకుంటాం. ఆయనే కాలభైరవుడు. 8 రకాల భైరవ రూపాలు ఉంటాయి. ఈ 8 రకాల భైరవుల్లో కూడా మనకి కాలభైరవుడు కనబడడు. అంటే కనబడుతున్నటువంటి 8 భైరవ రూపాలకి అధిదేవతగా ఈ కాలభైరవుడిని మనం అనుకోవాలి. ఆయన ప్రధాన భైరవుడు. భైరవుడికి అష్టమి మొదలైనటువంటి తిథులు వచ్చినప్పుడు మరింత విశేషంగా పూజ చేస్తారు, ఆరాధన చేస్తారు. అంతేకాకుండా భైరవ స్మరణతో అనేక దుష్టశక్తుల నుంచి మనం బయటపడవచ్చు. భైరవ ఉపాసన అనేది చాలా విశేషమైనది. కేవలం క్షుద్ర ప్రయోజనాల కోసం చేసేటువంటి భైరవ ఉపాసనల గురించి మనం వదిలేద్దాం, మనం పట్టించుకోవద్దు. కానీ ఉత్తమ ప్రయోజనాలతో భైరవ ఉపాసన చేస్తే అది పరబ్రహ్మని ఉపాసించినట్టే.
అసితాంగ భైరవ, రురుభైరవ, చండభైరవ, క్రోధ భైరవ, ఉన్మత్త భైరవ, కపాల భైరవ, భీషణ భైరవ, సంహార భైరవ, ఇలా మొత్తం 8 మంది భైరవులు ఉన్నారు. వీళ్ళని అష్టభైరవులు అంటారు. కాశీలో ఈ అష్టభైరవులకి క్షేత్రాలు ఉన్నాయి. చాలామంది అష్టభైరవ యాత్ర అని చెప్పి కూడా కాశీలో చేస్తూ ఉంటారు. వెళ్ళిన వాళ్ళకి బాగా తెలుస్తూ ఉంటుంది. అట్లాగే మార్గశిర శుద్ధ అష్టమిని కాలభైరవాష్టమిగా విశేషంగా భైరవారాధన చేస్తారు. అలాగే మనకి ఎదురుకుండా కనబడుతున్న ప్రత్యక్ష నారాయణుడు సూర్య భగవానుడు కూడా భైరవుడనే అంటారు. ఆయన మార్తాండ భైరవుడు. అంతేకాకుండా భైరవ శబ్దానికి మనం ఇంకొక అర్థం కనుక చూసామంటే భరత్వ రమణత్వ వమనత్వాత్ భైరవ. భరత్వం అంటే పోషించటం, సృష్టిలో అందరినీ పోషించే శక్తి కనుక స్థితికారకుడైనటువంటి పరమాత్మ. రమణత్వ అంటే ఆనందింపజేసేవాడు, పోషణ, ఆనందము, ఈ రెండు ఇచ్చేవాడు కనుక ఆయన రమణత్వ భైరవ. అలాగే వమనత్వం అంటే వెలిగక్కుట, ఈ సృష్టి అంతటి నుంచి తన నుంచి వెలుగు తీసుకొస్తాడు. వామదేవనామం చెప్పుకున్నప్పుడు మనం ఇది చెప్పుకున్నాం. భరత్వ రమణత్వ వమనత్వాలు ఈ మూడు చేయగలిగిన వాడు ఎవరైతే ఉన్నారో అతను భైరవుడు. సమిష్టిగా ఇన్ని భైరవులకు మూలమైనటువంటి పరమేశ్వరుని మహాభైరవ అని అంటాం. ఈ మహాభైరవుడి చేత పూజించబడిన అమ్మ మహాభైరవ పూజిత. శంభు పూజయతే దేవీం మంత్రశక్తిమయీం శుభాం అక్షమాలాం కరే ధృత్వా న్యాసే నైవ భవోద్భవ. ఇది పద్మపురాణంలో చెప్పారు. శివుడు అక్షమాల పట్టుకొని అమ్మవారి జపం చేస్తూ ఉంటాడు. తత్వదృష్టితో కనుక చూస్తే ఇదేమి ఎక్కువ తక్కువ కాదు. మహాభైరవ పూజిత అంటే శంభుడి చేత, పరమేశ్వరుని చేత ఆరాధించబడుతున్న తల్లి అని అర్థం. ఈ నామాన్ని మనం కనుక లలితా సహస్రంతో సంపుటీకరణ చేసుకుంటే ధైర్యం చేకూరుతుంది, మనకు అడ్డం పడుతున్నటువంటి శక్తులన్నింటినీ దూరం చేస్తుంది. పిల్లలు దూర ప్రాంతంలో ఉంటే తల్లిదండ్రులు, అలాగే ఆడపిల్లల క్షేమం కోరుకునేటువంటి తల్లిదండ్రులు, మిగతా ఎక్కడైనా దూరంగా ఉన్న వాళ్ళ క్షేమాన్ని కోరుకునే వాళ్ళందరూ కూడా ఈ నామజపం చేయడం వల్ల తేలిగ్గా వాళ్ళకి ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఓం శ్రీ మహాభైరవ పూజితాయై నమః అని నామంతో లలితా సహస్రాన్ని సంపుటీకరణ చేసుకుంటూ జపం చేసుకోవాలి. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.